మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలం ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో నూతనంగా ఎన్నికైన ఆర్యవైశ్య సర్పంచులు జన్నారం మండలం పొన్కల్ గ్రామ సర్పంచ్గా ఎన్నికైన సుస్మిత భూమేష్, ఉడుంపూర్ గ్రామానికి చెందిన జొన్నల శేఖర్లను దండేపల్లి మండలం ఆర్యవైశ్యులు గురువారం మేదరపేటలో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో దండేపల్లి మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు వెలుగూరి వేణు, ప్రధాన కార్యదర్శి అడ్డగూరి వెంకటేష్, కోశాధికారి గోలి రవీందర్, మహిళా విభాగం మండల అధ్యక్షురాలు మల్లూరి ఉదయ, ప్రధాన కార్యదర్శి వెలుగూరి కావ్య, కోశాధికారి కటకం ఉమారాణి, ఆర్యవైశ్య సంఘ మహిళలు, సభ్యులు తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
తమ్ముడు, వీడియో తీయండి. మూడు ఇల్లు ఉన్నాయని ఇప్పుడే తెలిసి నాకు, 10 ఇల్లు ఉన్నాయి అనుకున్నా. ఉడుంపూర్లో మూడు ఇల్లు ఉన్నాయట. మూడు ఇళ్ళలో 15 సంవత్సరాల నుంచి రాజకీయం చేస్తుందంటే ఇంత గొప్పతనం చూడండి. ఈరోజు కార్యక్రమం ముగ్గురు కోసం పెట్టిన, ఇంకోటి నూనె శ్రీనివాసం కాలేదు. వీళ్ళు త్రిబుల్ షూటర్ నాకు. దేనికైనా సలహాలు తీసుకుందాము. నేను ఇప్పుడు రాజకీయం ఆర్యవైశ్య సంఘ ప్రెసిడెంట్ అయినా ముందు ముందు కూడా రాజకీయంలో దిగాలని, వీళ్ళ ఉద్దేశాలు నేర్చుకోవాలని నేను నిజంగా అనుకుంటున్నా. ఖచ్చితంగా నా యొక్క నమస్కారాలు. ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, మన ఆర్యవైశ్య ముద్దుబిడ్డ, తెలంగాణలోనే 2919 మెజార్టీతో ఘనత సాధించిన మన జక్కు భూమేష్ సుష్మ గారు మన పక్క మండల అయ్యుండుడు మనందరికీ అదృష్టం. ఎందుకంటే ఒక స్టేట్లోనే ఇంత మెజార్టీ రావడం, మన ఆర్యవైశ్య కుటుంబంలో రావడము చాలా గొప్పతనం. అందులో భాగంగానే మన ఎప్పుడూ వెన్నంటూ ఎక్కడ ఫ్యామిలీ తోటి అటాచ్మెంట్ ఫ్యామిలీ అంటే జక్కు ఫ్యామిలీ, జొన్నల ఫ్యామిలీ. మేము ఎక్కడ ఫంక్షన్లో చూసినా ఇలా రెండు కుటుంబాలను చూస్తే మనం నేర్చుకోవాలనిపిస్తుంది. నిజంగా చెప్తున్నా నేను, నేనైతే ఆదర్శంగా తీసుకోవాలనిపిస్తుంది. అంత ప్రేమతోటి, అంత హ్యాపీతోటి, మొత్తం కుటుంబ సమేతంగా మంచి కట్టడితో ఉంటారు. అది బాగా నాకు చాలా సంతోషం. అది నేను చూసి చాలాసార్లు సర్పంచ్ నూతనంగా ఎన్నుకోబడిన ఆర్యవైశ్య ముద్దు బిడ్డల ప్రమాణ స్వీకార మహోత్సవానికి విచ్చేసిన జక్కు భూమేష్ సుష్మ గారులకు, మా ఆప్త మిత్రుడు ఉడుంపూర్ శేఖరన్న, జొన్నల శేఖరన్న గారికి, మరియు ఈ వేదిక పైన ఉన్న గౌరవ అధ్యక్షులు కటకం శ్రీనివాస్ గారికి, మా ప్రధాన కార్యదర్శి అన్న అడ్డగూరి వెంకటేశమన్న గారికి.
దండేపల్లి ఆర్యవైశ్య సహోదరులకు అందరికీ యొక్క నమస్సుమాంజలు. ఈరోజు మన దగ్గరికి చాలామంది చందాలు కానీ దేనికైనా వస్తుంటారు. మనమే అందరికి ఇస్తాం, ఎప్పుడు కూడా మన చేయి పైకి ఉంటుంది. దాని కొరకు మనం కూడా యూనిట్గా ఉంటూ మన సమస్యలు ఉంటే పరిష్కరించుకుంటూ చేస్తూ ఉండాలి. తర్వాత రాజకీయాన్ని కూడా మనం కూడా ముందుకెళ్ళాలి. వచ్చిన అవకాశాన్ని విడిచిపెట్టకుండా ముందుకెళ్ళి సద్వినియోగం చేసుకుంటూ ముందుకు సాగాలని కోరుతూ ఈ
లోపల ఎలా ఉండాలి అని అనుకోకుండా అన్నిట్లో విజయం సాధించాలి, అన్నిటికీ ముందుకు రావాలి. అలాగే అన్నయ్య అయ్యి సర్పంచ్ అయ్యి మాకు మంచిగా అనిపించింది. లేడీస్ కూడా అయ్యో ఎట్లా వెళ్ళాలి, ముందరికి వెళ్ళాలి అని బాధపడద్దు. ముందుకు వెళ్ళి సాగాలి, అన్నిట్లో ఉండాలి. అన్ని భజనలు, కార్యక్రమాలు, భగవద్గీత అన్నిట్లో ముందుకు వచ్చి నేర్చుకోవాలి. అందరూ భగవద్గీత చదువుకోవాలి, నేర్చుకోవాలి. ఇంట్లో కూడా అందరూ చిన్నపిల్లలకు నేర్పాలి. రోజుకొక ఐదు శ్లోకాలైనా చదువుకోవాలి అందరూ. అట్లా చదువుతున్నా మనము.
నమస్కారం. వేదికను అలంకరించిన పెద్దలకు, నా తోటి వారందరికీ నమస్కారం. ఈరోజు మన ఆర్యవైశ్య ముద్దుబిడ్డ అయిన జక్కు సుష్మక్క గారు సర్పంచ్ కావడం చాలా సంతోషంగా ఉంది. ఆర్యవైశ్యుల పేరును డిస్ట్రిక్ట్ లెవెల్ దాకా తీసుకుపోయినందుకు జక్కు భూమేష్ అన్నయ్య గారికి కూడా చాలా thanks. ఎందుకంటే
ఈరోజు కార్యక్రమానికి మమ్మల్ని పిలిచి ఇంత ఘనంగా సన్మానించిన పెద్దలందరికీ, మండల ఆర్యవైశ్య సంఘం పిఎస్టీలకి మరియు పేరు పేరున ధన్యవాదాలు. Thank you.
మన వేదికని అలంకరించిన పెద్దలకి, నాతోటి సోదరి సోదరీమణులకి నమస్కారం. మన వైశ్యాస్ నుండి ఇంత పెద్ద మన స్టేట్ లెవెల్లోనే అత్యధిక మెజారిటీతో వచ్చిన సుష్మా అండ్ అన్నయ్య వాళ్ళిద్దరికి కంగ్రాచులేషన్స్. ఎందుకు అంటే మన వైశ్యాస్ దాదాపు రాజకీయంలో ముందుకు రారు. వచ్చినా కొంచెం లేడీస్ ముందరికి రావడానికి కొంచెం ఆలోచిస్తారు. అలాంటిది అన్నయ్య వెనకాల ఉండి సుష్మను ముందుకు తెచ్చి మంచి మెజారిటీతో గెలిపించినందుకు అన్నయ్యకు చాలా చాలా ధన్యవాదములు. మన ఆడవాళ్ళ గురించి కూడా కొంచెం మనము ఇంకొంచెం ముందుకెళ్ళి ప్రతి దాంట్లో పాల్గొని మేము ఎందుకు ఇందులో అనకుండా ప్రతి ప్రోగ్రాంలో కానీ.
కుటుంబాలు మావి ఉన్నాయి మూడు కుటుంబాలు.
మూడు కుటుంబాలైనా మూడోసారి అవకాశం ఇచ్చింది. ఎందుకంటే మన వయసులో అనేది మనం ఎవరైనా తొక్కాలని చూసే వాళ్ళు ఉంటారు. కాకపోతే మనం ఐకమత్యంగా ఉండాలి. మన దాంట్లో మనకు కూడా తొక్కే వాళ్ళు ఉంటారు, మన దాంట్లో మన వాళ్ళు కూడా డెవలప్మెంట్ అయితే ఓర్చుకునే వాళ్ళు ఉంటారు. మరి అదే విధంగా ఇప్పుడు మా భూమేష్ అన్న ఉన్నాడు, రెండవసారి మేదర్ గ్రామ పంచాయతీ ఎక్కడ రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా మెజార్టీ వచ్చింది. నా ఉన్నాయి మూడే కుటుంబాలు, ఉడుంపూర్ గ్రామ పంచాయతీలో ఉన్న కుటుంబాలు మూడు. దానికి మాకు మూడవసారి అవకాశం ఇచ్చిండ్రు. దీనికి ప్రత్యేక
మా వైశ్య సోదరి సోదరులు అందరితో పాటు నాకు పొన్కల్లో ఒక యువసేన అనేది ఉంది. ఒక దాదాపు 300 మంది మెంబర్స్ ఉంటారు. అన్న అంటే ప్రతి ఒక్కరికి వాళ్ళకి అభిమానం. నా ఎంబడే ఉండి 20 రోజులు నాతో కష్టపడి వాళ్ళు పనిచేసి ఈ విధంగా మెజార్టీ సాధించి పెట్టడం జరిగింది. ఇక్కడ నుండి ఏది ఏ విధంగా ఉన్న పొన్కల్ గ్రామ పంచాయతీని అభివృద్ధి పథంలో నడపడానికి మా స్థానిక ఎమ్మెల్యే గారితో కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యి, కాంగ్రెస్ పార్టీ నుంచి బొజ్జు పటేల్ గారి అండదండలతోని మా గ్రామ పంచాయతీని మరింత అభివృద్ధి స్థాయిలో తీసుకెళ్ళడానికి మా ఎమ్మెల్యే గారి సహాయ సహకారాలు ఉంటాయని కూడా నేను.